డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా అధ్యయనం చేస్తున్నటువంటి అంశం 1850 సిపాయిల తిరుగుబాటు. దీని గురించి ఆల్రెడీ కొంత విషయాన్ని గత పార్ట్లో వివరించడం జరిగింది. ఇప్పుడు మనం మిగతా అంశాన్ని గురించి ఇక్కడ అధ్యయనం చేద్దాం. 1857 సిపాయిల తిరుగుబాటుకి ప్రధానమైనటువంటి కారణాలు ఏంటనేటువంటి విషయాన్ని గురించి మనం ఇప్పుడు అధ్యయనం చేస్తున్నాం. దానిలో మనం కొంత చెప్పుకున్నటువంటి విషయం ఏంటంటే రాజకీయ కారణాలు. 1857 సిపాయిల తిరుగుబాటుకి రాజకీయ కారణాలు అనేటటువంటి విషయం చెప్పుకుంటున్నాం. రాజకీయ కారణాలు. ఈ రాజకీయ కారణాలలో ప్రధానంగా గుర్తు మనం ఆ రోజు చెప్పుకున్నది ఏంటంటే వెల్లస్లీ తీసుకొచ్చినటువంటి సైన్య సహకార ఒడంబడిక కానీ, అదేవిధంగా లార్డు డల్హౌసీ 1848వ సంవత్సరంలో తీసుకొచ్చినటువంటి రాజ్య సంక్రమణ సిద్ధాంతం కానీ, అంటే వెల్లస్లీ తీసుకొచ్చిన సైన్య సహకార ఒడంబడిక విధానం అయితేనేమో భారతదేశంలో ఉన్న సంస్థానాలన్నిటినీ కూడా బ్రిటిష్ వాళ్ళ కబంధ హస్తాల్లో పడి ఉండేటట్టు చేశాడు. భారతదేశ సంస్థానాలకు స్వతంత్రం లేకుండా ఒక సామంత రాజ్యాలుగా ఉండేటట్టు చేశాడు. మరి లార్డు డల్హౌసీ తీసుకొచ్చినటువంటి రాజ్య సంక్రమణ సిద్ధాంతం ద్వారా ఏమైందంటే భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాలలో వారసులు లేకపోతే వాళ్ళ రాజ్యాలని బ్రిటిష్ ప్రభుత్వ రాజ్యంలో కలుపుకునేటట్లు చేశాడు. ఓ ముఖ్యమైన విషయం ఇక్కడ విద్యార్థులు అధ్యయనం చేయనటువంటి విషయం, అర్థం చేసుకోవాల్సింది, గమనించాల్సిన విషయం ఏంటంటే భారతదేశంలో రాజ్య సంక్రమణం సిద్ధాంతాన్ని తీసుకొచ్చిన బ్రిటిష్ గవర్నర్ జనరల్ అంటే ఎవరి పేరు చెప్పాలంటే లార్డ్ డల్హౌసీ పేరు చెప్తారు. ఇది ఆల్రెడీ మీకు అర్థమైంది. కానీ ఇంకా కొద్దిగా డెప్త్గా అసలు భారతదేశంలో రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని డల్హౌసీ కంటే ముందు ఎవరైనా తెచ్చారా అంటే ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే భారతదేశంలో చక్రవర్తుల కాలంలో ఒక చక్రవర్తి ఈ విధానాన్ని అనుసరించాడు. ఆయన పేరు ఏంటంటే ఔరంగజేబు. మొఘల్ సామ్రాజ్య చక్రవర్తిగా పనిచేసినటువంటి ఔరంగజేబు 1658 నుంచి 1707 వరకు మధ్యకాలంలో అతడు పరిపాలన చేసేటప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి హిందూ రాజ్యాలను, ఎందుకు ఔరంగజేబు సనాతనమైనటువంటి సున్నీ మత ఇస్లాం మత సిద్ధాంతం కలిగిన వాడు కావటం వల్ల భారతదేశంలో ఉన్నటువంటి హిందూ రాజ్యాలను ఎలా అయినా ఆక్రమించుకోవాలన్న ఉద్దేశంతో ఔరంగజేబు భారతదేశంలో మొట్టమొదటిసారిగా రాజ్య సంక్రమణం సిద్ధాంతాన్ని అనుసరించాడు. ఆయన అనుసరించిన విధానం వల్ల ఏమైందంటే మనకి మార్వార్ రాజ్యం, మార్వార్ మేవార్ అని రాజ్యాలు ఉండే రాజస్థాన్ ప్రాంతంలో, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మార్వార్ మేవార్ రాజ్యాన్ని ఆ జస్వంత్ సింగ్ అనే రాజు లేకపోతే అతని రాజ్యాన్ని ఆక్రమించుకొని ఆ విధంగానే తనకు వారసులు లేరని చెప్పి ఆ రాజ్యాన్ని ఆక్రమించుకుండు. అలా భారతదేశంలో రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని తీసుకొచ్చిన మొట్టమొదటి చక్రవర్తి లేదా మొఘలు చక్రవర్తి అంటేనేమో ఔరంగజేబు పేరు పెట్టండి. భారతదేశంలో రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టినటువంటి గవర్నర్ జనరల్ అంటేనేమో లార్డ్ డల్హౌసీ పేరు పెట్టండి. ఇంకా ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని విద్యార్థులు గమనించాల్సిన విషయం ఏంటంటే, రాజ్య సంక్రమణం సిద్ధాంతాన్ని అసలు డల్హౌసీ రాకముందే బ్రిటిష్ ప్రభుత్వం ఆలోచించి మన భారతదేశంలో విలియం బెంటింక్ గవర్నర్ జనరల్గా పనిచేస్తున్న సమయంలోనే దాని గురించి ఒక ప్రణాళికను రూపొందించాలని చెప్పి విలియం బెంటింక్కి బ్రిటిష్ ప్రభుత్వం ఆదేశించింది, ఎలా అయినా చేసి భారతదేశ రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని. కానీ విలియం బెంటింక్ భారతదేశానికి గవర్నర్ జనరల్గా ఉన్నప్పుడు అతడి వ్యక్తిత్వం చాలా గొప్పది. ఎట్లయినా చేసి భారతదేశాన్ని పరిపాలించాలే కానీ భారతీయుల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళని చాలా అగౌరవపరిచి భారతదేశాన్ని పరిపాలించటం పాపం విలియం బెంటింక్కి ఇష్టం లేదు. అందుకని విలియం బెంటింకు ఈ రాజసంక్రమణ సిద్ధాంతం గురించి అంతగా కాన్సన్ట్రేషన్ చేయలేదు. కానీ డల్హౌసీ వచ్చిన తర్వాత డల్హౌసీ భారతదేశంలో గత చక్రవర్తుల పరిపాలన మొత్తం మీద అధ్యయనం చేసి వారిని మన ప్రత్యేకంగా ఔరంగజేబు తీసుకొచ్చినటువంటి రాజ్య సంక్రమణ సిద్ధాంతం గురించి తెలుసుకొని అలాంటిదే నేను అమలు చేస్తే ఎలా ఉంటుందనే ఉద్దేశంతోనే ఔరంగజేబును ఆదర్శంగా తీసుకొని లార్డ్ డల్హౌసీ 1848వ సంవత్సరంలో ఈ రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడు. అంటే ఔరంగజేబు ఎవరికి ఆదర్శవంతుడయ్యాడు? డల్హౌసీకి ఆదర్శవంతుడైనటువంటి విషయాన్ని మనం ఇక్కడ ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఏది ఏమైనా కూడా ఈ రాజ్య సంక్రమణ సిద్ధాంతం ద్వారా రాజ్యాన్ని ఆక్రమించుకోవటం వల్ల రాజ్యాల్లో ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు, పదవులు కోల్పోయిన వాళ్ళు, అదేవిధంగా బిరుదులు కోల్పోయిన వాళ్ళు వాళ్ళంతా కూడా బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఇక్కడ మనం ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే డల్హౌసీ చేసిన ఇంకో దుర్మార్గమైనటువంటి పని ఏంటంటే రాజకీయ కారణాలు 1857 సిపాయిల తిరుగుబాటులో జరగటానికి ముఖ్యమైనటువంటి ఇంకో గొడవ ఏంటయ్యా అంటే మనందరికీ తెలుసు మహారాష్ట్ర ప్రాంతంలో పీస్వాల్ అనే వాళ్ళు ఉంటారని తెలుసు. పీస్వా పదవిని 1713వ సంవత్సరంలో ఆ మహారాష్ట్రలో ఛత్రపతి సాహు అనేటటువంటి వాడు వంశపారంపర్యం చేశాడు. ఛత్రపతి సాహు 1713లో పీస్వా పదవిని వంశపారంపర్యం చేశాడు. ఆ తర్వాత అది 1713 నుంచి రెగ్యులర్గా వచ్చిన సంగతి మనకి తెలుసు. ఫస్ట్ పీస్వా బాలాజీ విశ్వనాథ్ అంటారు, గొప్ప పీష్వా మొదటి బాజీరావు అంటారు. ఆయన్ని రెండో శివాజీ, ఛత్రపతి శివాజీతో పోలుస్తారు రెండో బాజీరావు, ఒక మొదటి బాజీరావుని. ఆ తర్వాత రెండో బాజీరావు అనేవాడు కూడా వచ్చాడు. ఇప్పుడు ముఖ్యమైన విషయం, మనకు అవసరమైన విషయం ఏంటంటే, ఫస్ట్ పీష్వా బాలాజీ విశ్వనాథు, గొప్ప పీష్వా మొదటి బాజీరావు, చివరి పీష్వా రెండో బాజీరావు. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, రెండో బాజీరావు అనేవాడు 1817వ సంవత్సరంలో పీష్వాగా కొనసాగుతున్న సమయంలో బ్రిటిష్ గవర్నర్ జనరల్ అయిన హేస్టింగ్స్కి పీస్వాలకి మధ్య, అంటే పీష్వా మీన్ మహారాష్ట్రలకి మధ్య ఒక యుద్ధం జరిగింది. లార్డ్ హేస్టింగ్స్ అంటే బ్రిటిష్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళ తరపున హేస్టింగ్స్, మహారాష్ట్రల తరపున రెండో బాజీరావు పీష్వా, ఇద్దరికి యుద్ధం జరిగింది. ఆ యుద్ధాన్ని మన చరిత్రలో ఏమని చెప్తారంటే ఆంగ్లో మరాఠా యుద్ధం మూడోదని చెప్తారు. మొత్తం ఆంగ్లో మరాఠా యుద్ధాలు మొత్తం 3 జరిగినాయి. దాంట్లో 1817 నుంచి 1818 వరకు జరిగిందే మూడో ఆంగ్లో మరాఠా యుద్ధం. ఆ యుద్ధం జరిగినప్పుడు మహారాష్ట్రులని లార్డ్ హేస్టింగ్స్ ఘోరంగా ఓడించాడు. ఓడిపోయిన మహారాష్ట్రులతో లార్డ్ హేస్టింగ్స్ ఏం చెప్పిందంటే, ఇక నుంచి పీష్వా పదవిని రద్దు చేస్తున్నాను, మహారాష్ట్రలో పీష్వా అనేవాడే లేడు, నువ్వు లాస్ట్ పీష్వా అవుతావు, అంటే రెండో బాజీరావు నువ్వు లాస్ట్ పీష్వా అవుతావు, అందుకని నీకు సంవత్సరానికి 5 లక్షల రూపాయల నుంచి 8 లక్షల రూపాయల వరకు భరణం ఇస్తాం, రాజభరణం. నువ్వు మహారాష్ట్ర నుంచి వెళ్ళిపోయి సతారాలో ఉండిపో, సతారాలో నీకు వంశపారంపర్యం చేసి నువ్వు అక్కడ ఉండిపోరా నాయన అని చెప్పిండు. అంటే ఇప్పుడు మనం పర్టికులర్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, లాస్ట్ పీష్వా రెండో బాజీరావు పీష్వా పదవిని హేస్టింగ్స్ అనేవాడు 1818వ సంవత్సరంలో రద్దు చేసి పడేసిండు యుద్ధం అయిపోయిన తర్వాత. ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు చెప్తున్నానంటే, రెండో బాజీరావు పీష్వా పదవిని కోల్పోయేటప్పుడు బ్రిటిష్ వాళ్ళని ఒక విషయం అడిగాడు. ఏంటంటే, నాకు రాజభరణం ఇత్తనన్నారు, 5 లక్షలు 8 లక్షలు రాజభరణం ఇత్తనన్నారు, మరి బాగానే ఉంది, మరి నా తర్వాత నా కుటుంబం వాళ్ళకి నా వారసుడికి కూడా ఇస్తారా అన్నారు. అప్పుడు మహారాష్ట్ర గురించి ఆలోచించినటువంటి ఆ బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే, ఇస్తాంలే, నీతో పాటు నీ కొడుకు కూడా ఇస్తాంరా నాయన అని చెప్పారు. ఇప్పుడు విషయం ఏంటంటే, ఆనాడు ఒక పత్రం రాపిచ్చారు, తన తర్వాత తన కుమారుడైనటువంటి వాడికి రాజభరణం వచ్చేటట్టు రాశారు. అప్పుడున్నటువంటి హేస్టింగ్స్ అనేవాడు ఆ 1818వ సంవత్సరంలో వాడికి ఒక లెటర్ రాసి ఇచ్చాడు. అది అలా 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 కొనసాగుతుంది. ఆ సమయానికి రెండో బాజీరావుకి కొడుకు లేడు. వాడికి కొడుకు పుడతాడని చూసి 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 అసలు పిల్లగాలు పుట్టలే. పిల్లగాలు పుట్టకపోతే రెండో బాజీరావు చేసిన పని ఏంటంటే, ఒకరిని దత్తత తెచ్చుకుండు. వాడే మనం చరిత్రలో చెప్పుకుంటాం నానా సాహెబ్. వాడినే దోండే పంతు లేదా దోండే పండిట్ అనే పేరుతో పిలుస్తారు. నానా సాహెబ్ అసలు పేరు దోండే పంతు లేదా దోండే పండిట్ అంటారు, పండిటు. వాడిని తీసుకొచ్చుకుంటూ దత్తతగా ఎవరు రెండో బాజీరావు తెచ్చుకొని వాడిని పెంచుకొని పెద్ద చేసిండు. ఇప్పుడు విషయం ఏందయ్యా అంటే, బ్రిటిష్ వాళ్ళుకి ఏమని చెప్పారు, నీ కొడుకు కూడా భరణం ఇస్తాంరా అని చెప్పారు. ఆ ఒప్పందం ప్రకారంగానే రెండో బాజీరావు తర్వాత రెండో బాజీరావు కొడుకు అయినటువంటి నానాసాహెబ్కి కొన్ని సంవత్సరాల నుంచి బ్రిటిష్ వాళ్ళు రాజభరణం ఇస్తారు. ఎప్పటిదాకా? డల్హౌసీ అనేవాడు మన భారతదేశానికి 1848వ సంవత్సరంలో గవర్నర్ జనరల్గా వచ్చేంత వరకు ఆ పెన్షన్ స్కీమ్ నడుస్తూనే ఉంది. డల్హౌసీ వచ్చిన తర్వాత ఫైల్ అన్ని ఓపెన్ చేసేవాడు. అసలుకే మొనార్కు ఎన్ని లొసుకులు ఉన్నాయని చూసిండు. చూస్తే కరెక్ట్ విషయం తెలిసింది. విషయం ఏంటంటే రెండో బాజీరావు తర్వాత తన కుమారుడికి రాజభరణం ఇస్తామని ఒప్పుకున్నాం, కరెక్టే, అంత బాగానే ఉంది. కానీ రెండో బాజీరావుకి ఈడు ఎవరు, నానాసాహెబ్ అనేటటువంటి వాడు ఒరిజినల్ కొడుకు కాదు, వారసుడు కాదు, అడాప్టెడ్ సన్ అంటే దత్తత తీసుకున్నటువంటి వ్యక్తి. ఇప్పుడు మనం ఆ రోజు అప్లికేషన్లో ఏమి రాసినాం, నీ కొడుకుకి ఇస్తామని రాసినాం, కానీ ఈడు నీ కొడుకు సొంత కొడుకు కాదు, అందుకని రాజభరణం ఇయ్యమని చెప్పి ఆ డిసైడ్ అయ్యి వాడు కాన్పూర్లో ఉన్నటువంటి నానాసాహెబ్కి లెటర్ పంపించాడు. అయ్యా, నువ్వు మీ నాన్నకి పుట్టిన కొడుకువి కాదు, నువ్వు అడాప్టెడ్ సన్ను, నిన్ను మీ నాన్న దత్తత తెచ్చుకున్నంట, దానిలో మేము ఆ విషయంలో నీకు భరణం ఇవ్వమని చెప్పిండు. నానాసాహెబ్ ఏమంటాడు, ఆ అప్లికేషన్ ఫామ్లో కుమారుడు అన్నారు కానీ అడాప్టెడ్ సన్నా ఓన్ సన్నా అని రాయలేదుగా. నా తండ్రికి నేను కొడుకునైతా, కానీ ఆడ అప్లికేషన్లో అడాప్టెడ్ సన్నా, దత్తపుత్రుడా లేదా సొంత కొడుకా అని లేదు, కొడుకు అని ఉంది. అలాంటప్పుడు నాకెందుకు ఈ నానాసాహెబ్ గాడు పట్టుబట్టిండు. ఈడు డల్హౌసీ గాడు నేను ఒరిజినల్ వాళ్ళకు సొంత కొడుకే ఇస్తాను అంటాడు, నేను సొంత కొడుకును కాదని దాంట్లో ప్రత్యేకంగా ఏమన్నా ఉందా అని గొడవ. ఈ గొడవతో నానాసాహెబ్ తనకు పోయినటువంటి పెన్షన్ స్కీమ్ పోయింది అన్న ఉద్దేశంతోనే, ఆ వ్యక్తిగత కోపంతోనే 1857 సిపాయిల తిరుగుబాటులో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాన్పూర్లో తిరుగుబాటు చేశాడు. అర్థమైందండి? తన తండ్రికి ఇచ్చిన రాజభరణం తనకు కొనసాగటానికి వీలు లేదని డల్హౌసీ చెప్పేసరికల్లా ఆ కోపంతోనే నానాసాహెబ్ అనేటువంటి వాడు 1853వ సంవత్సరంలో కాన్పూర్ని, సతారా కాన్పూర్ ఏరియా మొత్తాన్ని కూడా కలుపుకొని వాడు 1857 సంవత్సరంలో తిరుగుబాటు చేశాడు. ఇది మనం ప్రత్యేకంగా కాన్పూర్ అనేది ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. ఆ ఉత్తరప్రదేశ్లో ఉండి ఉద్యమాన్ని నడిపించాడు ఈ ప్రత్యేక, ఎందుకంటే సతారాన్ని బ్రిటిష్ వాళ్ళు తీసేసుకున్నారు కాబట్టి వాడు కాన్పూర్ నుంచి తిరుగుబాటును కొనసాగించాడు అన్నది మనం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఇది ప్రత్యేకంగా 1857లో మరో రాజకీయ కారణం. ఎందుకు నానాసాహెబ్కున్న రాజభరణాన్ని రద్దు చేశాడు అంటే డల్హౌసీ అనుసరించిన ఒక విచక్షణాత్మక విధానం వలన రాజ్యాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, పదవులు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, బిరుదులు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు అన్న దాంట్లో నానాసాహెబ్ అనేటువంటి విషయాన్ని మనం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. రెండో విషయం ఇంకోటి ఏంది అంటే లార్డ్ కానింగ్.
లార్డ్ కానింగ్ అనేటటువంటి వాడు, అంటే డల్హౌసీ తర్వాత వచ్చినటువంటి లార్డ్ కానింగ్ అనేవాడు ఇంకా స్పీడ్ ఎక్కువ వెళ్ళాడు. వాడు ప్రత్యేకంగా ఏమని చెప్పిందంటే, అప్పటి అంటే 1857 సిపాయిల తిరుగుబాటు జరుగుతున్న సమయానికి మన భారతదేశంలో మొఘలు చక్రవర్తి ఎవరయ్యా అంటే రెండో బహదూర్ షా. రెండో బహదూర్ షాని గురించి వర్ణిస్తూ, వ్యాఖ్యానిస్తూ, అభిప్రాయపడుతూ మన లార్డ్ కానింగ్ అనేటటువంటి వాడు ఏమని చెప్పిందంటే, మొఘలు చక్రవర్తులలో ఇక రెండో బహదూర్ షానే లాస్ట్ రూలర్, ఇక తర్వాత మొఘల్ చక్రవర్తులని పిలవటం ఉండదు. అంతేకాదు మొఘలు చక్రవర్తులకి పాదూష అనే బిరుదును రద్దు చేస్తున్నాం. పాదూష, మన భారతదేశం మొఘల్ చక్రవర్తుల్ని పాదూష అని పిలుస్తారు. మొఘలు చక్రవర్తులకి పాదూష అనే బిరుదును రద్దు చేస్తున్న ఒకటి, రెండో బహదూర్ షా అనే చిట్ట చివరి చక్రవర్తి. అంతేకాదు ఈయన తర్వాత వచ్చేటటువంటి చక్రవర్తులు ఎవరైనా కూడా అసలు ఉండరు ఎవరు చక్రవర్తులు. ఒకవేళ మొఘలు వారసులు గనక ఎవరైనా ఉంటే వాళ్ళు ఎర్రకోట, ఢిల్లీలో ఉన్నటువంటి ఎర్రకోటను ఖాళీ చేసి కుతుబ్ మినార్ దగ్గరకి వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకోవాలని చెప్పి ప్రత్యేకంగా ప్రకటన చేశాడు. అంటే మొఘలు చక్రవర్తులకున్న పాదుషా బిరుదును రద్దు చేస్తున్నాం, ఎర్రకోటను ఖాళీ చేసి కుతుబ్ మినార్ దగ్గరకు ఉండిపోవాలని చెప్పి ఆ కుతుబ్ మినార్ దగ్గర ఉన్న బిల్డింగ్లో ఉంటే మేము అవకాశం ఇస్తామని చెప్పాడు. ఈ విషయాన్ని భారతదేశంలోని ముస్లిం వాళ్ళందరూ కూడా ఆలోచించారు. ఎవడో దారిన పోయే దానయ్య INDIA కి వచ్చి వీడ INDIA లో గుత్తాధిపత్యం సంపాదించి భారతదేశానికి గొప్ప చక్రవర్తిగా కొన్ని వందల సంవత్సరాల నుంచి కొనియాడబడుతున్నటువంటి మొఘలు చక్రవర్తుల్ని నీకు నివాసం ఉండటానికి వీల్లేదు, నీకున్నటువంటి బిరుదుని మేము తొలగిస్తున్నాం, నువ్వు పోయి ఒక అనామకుడిగా బతుకని చెప్పి వాణ్ణి ఆదేశించటం నువ్వేవిడిరా అని చెప్పి భారతదేశంలో ఉన్న అత్యధిక సంఖ్యాకులైన ముస్లింలు బ్రిటిష్ ప్రభుత్వం మీద కన్నెర్ర చేశారు. మాకున్న అధికారాలు పోగొడతారుతో పాటు మా యొక్క వ్యక్తులని, మా ప్రముఖులని మీరు అవమానం చేస్తున్నారు, ఈ జాతి విచక్షణ విధానం తగ్గాలని చెప్పి ఈ బ్రిటిష్ వాడు ఇలాగే చేస్తే భారతదేశాన్ని ఇంకా దోచుకుంటాడు, అందుకని వాడిని ఎదిరించటం కోసం ఒక ఉద్యమం వస్తే బాగానే ఎదురు చూస్తున్నది భారత జాతి 1857 టైంకి. ఆ సమయంలోనే వచ్చిందే ఈ సిపాయిల తిరుగుబాటు. అంటే టోటల్గా రాజకీయంగా కొంతమంది ఆ సఫర్ అయినటువంటి వాళ్ళంతా కూడా 1857 సిపాయిల తిరుగుబాటుకి ప్రయత్నం చేశారు. అంటే రాజకీయ కారణాలు ఇవన్నీ మీరు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ 1857 సిపాయిల తిరుగుబాటుకి మరొక కారణం ఏంటయ్యా అంటే ఆర్థిక కారణాలు.
1857 సిపాయిల తిరుగుబాటుకి రాజకీయ కారణాలు ఎంతైతే ముఖ్యమైనటువంటి పాత్రను పోషించాయో, రాజకీయ కారణాలు, ఆర్థిక కారణాలు అంతకంటే ఎక్కువ కీలక పాత్రను పోషించాయి. ఓ ముఖ్యమైన విషయం ఏంటంటే, భారతదేశానికి 1600 సంవత్సరంలో వచ్చినటువంటి East Indian Company, British East Indian Company వాళ్ళు 1757 వరకు వస్త్ర దుకాణాలలో పెట్టుకొని వస్త్రాలను అమ్ముకోవటం, గిడ్డంగులలో తమ సామాగ్రిని దాచుకొని భారతదేశంలో వీధి వీధిని తిరగటం మీదనే కాన్సన్ట్రేషన్ చేశారు. 1757లో ప్లాసీ యుద్ధంలో విజయం సాధించిన తర్వాత రాజకీయాల్లో కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయటం మొదలుపెట్టింది. ఇంకా వాళ్ళకి బాగా బలం చేకూరినటువంటి యుద్ధం ఏంటంటే 1764లో బాక్సార్ యుద్ధం అని ఒక యుద్ధం జరిగింది, అక్టోబర్ 22వ తారీఖు నాడు. ఆ యుద్ధంలో అయోధ్య చక్రవర్తి సుజావుద్దౌలాని, మొఘలు చక్రవర్తి షా అలం, రెండో షా అలంని, బెంగాల్ చక్రవర్తిగా ఉన్నటువంటి మీర్ కాసింని హెక్టర్ మన్రో అనే బ్రిటిష్ సైన్యాధికారి ఘోరంగా ఓడించాడు. ఓడించిన తర్వాత 1765లో బెంగాల్లో వీళ్ళందరినీ కూర్చోబెట్టి ఒక సంధి కుదుర్చాలని బ్రిటిష్ ప్రభుత్వం ప్లాన్ వేసింది. కానీ ఇలా ఓడిపోయినటువంటి ఈ భారతీయ చక్రవర్తులతో సంధి ఎలా కుదుర్చుకోవాలంటే దిమ్మ తిరిగిపోవాలి. అలాంటి సంధి ఒడంబడికలు కుదిర్చేటటువంటి సత్తా ఉన్నాడు ఒకే ఒక్కడు, వాడే రాబర్ట్ క్లైవ్. రాబర్ట్ క్లైవ్ అప్పటికి INDIA లో లేడు. వాడిని రెస్ట్ తీసుకోవటం కోసం 1760వ సంవత్సరంలో ఇంగ్లాండ్ పంపించారు. అయితే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే బాక్సార్ యుద్ధం అయిపోయిన తర్వాత రాబర్ట్ క్లైవ్ని మళ్ళీ పిలిపించారు 1765లో, అంటే బెంగాల్ గవర్నర్గా పిలిపించారు. బెంగాల్ గవర్నర్గా వచ్చిన రాబర్ట్ క్లైవ్ 1765లో ఈ ఓడిపోయినటువంటి అయోధ్య చక్రవర్తి, బెంగాల్ చక్రవర్తి, మొఘల్ చక్రవర్తితో కూర్చోబెట్టి అలహాబాద్, ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్లో ఒక సంధి కుదిర్చాడు. ఆ సంధిని అలహాబాద్ సంధి అంటారు. ఈ సంధి ఉద్దేశం ఏంటంటే బెంగాల్, బీహార్, ఒరిస్సా ప్రాంతాల్లో అధికారాన్ని రెండు భాగాలు చేద్దాం. ఒక అధికారమేమో భూమి శిస్తు వసూలు చేసే అధికారం. ఆ అధికారానికి ఏమని పేరు పెట్టారంటే దివానీ అధికారం అని పేరు పెట్టారు. అర్థమైతుందండి? బెంగాల్, బీహార్, ఒరిస్సాలో అధికారాన్ని రెండు భాగాలుగా చేశారు. ఏది? భూమి శిస్తు వసూలు చేసుకునే అధికారాన్నేమో దివానీ అధికారం అన్నారు. నెక్స్ట్ శాంతి భద్రతలు, పరిపాలన ఈ వ్యవహారాలు చూడటానికేమో నిజామత్ అధికారం. శాంతి భద్రతలు పరిపాలన చూసేందుకు నిజామత్ అధికారం అని చెప్పి ఓ పరిపాలన అప్పచెప్పారు. అయితే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే శాంతి భద్రతల వ్యవహారమేమో స్థానిక చక్రవర్తులకు ఇచ్చారు, మన భారతదేశ చక్రవర్తులకి. దివానీ అధికారాన్నేమో బ్రిటిష్ వాళ్ళు తీసుకున్నారు. అందుకని దాన్ని ద్వంద్వ పరిపాలనా విధానం అంటారు. ఇప్పుడు మీరు ఆలోచించండి, శాంతి భద్రతలు, పరిపాలన, ఉద్యోగస్తుల నియామకం ఎంత ఆదాయం వచ్చేవి కాదు, ఖర్చు పెట్టేవి. కానీ భూమి శిస్తు వసూలు చేసేటటువంటిది అద్భుతమైనటువంటి ఆదాయం వస్తుంది. అది బ్రిటిష్ వాడు తీసేసుకుండు. ఈ దెబ్బతో భారతదేశంలో భూముల మీద హక్కుని సంపాదించుకొని భూముల మీద గుత్తాధిపత్యం చేయటం బ్రిటిష్ వాళ్ళు స్టార్ట్ చేసిండు బాక్సార్ యుద్ధం తర్వాత. అందుకని బాక్సార్ యుద్ధం తర్వాత బ్రిటిష్ వాళ్ళకి అద్భుతమైనటువంటి ఆదాయం వచ్చింది. ఎందుకంటే భారతదేశానికి అనాది కాలం నుంచి ఇప్పటికి కూడా ఎక్కువగా సోర్స్ ఏందయ్యా అంటే ల్యాండ్ రెవెన్యూ, భూమి శిస్తు మీద ఆదాయం ఎక్కువ వస్తుంది. ఆ ఆదాయాన్ని వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు అద్భుతంగా మన భారతదేశాన్ని దోచుకోవటం కోసం పెట్టుబడిగా వాడుకుంటున్నారు. ఈ సందర్భంలో వాళ్ళకి ఇంకొక ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన అంటే మీ అందరికీ తెలుసు, ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పారిశ్రామిక విప్లవం వచ్చిన దేశం ఏంటంటే ఇంగ్లాండ్. 1760-65 కల్లా ఇదే టైంలో చూడండి ఎంత గొప్ప విషయమో, 1765 కల్లా బ్రిటిష్ వాళ్ళు ఇండియాలో స్టాండ్ అయిపోయారు, ఇక సెటిల్ అయిపోయారు. శత్రువులను అనే వాళ్ళని లేకుండా భారతదేశానికి వచ్చిన ఫ్రెంచ్ వాళ్ళని వాళ్ళందరినీ కూడా ఒక తొక్కుడు తొక్కి వాళ్ళందరినీ పక్కన కూర్చోబెట్టి వీళ్ళు సెట్ అయ్యారు. ఇదే టైంలో ఇంగ్లాండ్లో వాడి కాలం కలిసి వచ్చి అక్కడ పారిశ్రామిక విప్లవం వచ్చింది. పారిశ్రామిక విప్లవం అంటే ఏంటంటే మనుషులు ఒక వస్తువుని తయారు చేయకుండా యంత్రాల సహాయంతో వస్తువుని తయారు చేయటం. మనిషి ఒక వస్తువుని తయారు చేయాలంటే కొన్ని రోజులు పట్టుద్ది, కొన్ని నెలలు పట్టొచ్చు. అదే యంత్రం సహాయంతో వస్తువును తయారు చేయాలంటే అతి తక్కువ టైంలో, తక్కువ కాస్ట్లో, లో కాస్ట్లో తయారు చేయొచ్చు. దీనివల్ల ఎక్కువ వస్తువులను ఉత్పత్తి చేయొచ్చు, ఎక్కువ లాభాలను గడించవచ్చు అనే ఆలోచన అద్భుతంగా వచ్చింది ఇంగ్లాండ్ దేశంలో. ముఖ్యంగా మనకి గుర్తుంచుకోవాలి, పారిశ్రామిక విప్లవం, ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చిన మొట్టమొదటి దేశం ఏంటంటే ఇంగ్లాండ్. ఇంగ్లాండ్లోనే పర్టికులర్గా ఎక్కడొచ్చిందంటే లాంక్షైర్ అనే ఒక ప్రాంతంలో వచ్చింది, లాంక్షైర్. అదేవిధంగా ఏ రంగంలో పారిశ్రామిక విప్లవం వచ్చిందని రేపు ఎక్కడన్నా అడిగితే గుర్తుపెట్టుకోవాల్సింది టెక్స్టైల్స్ రంగంలో, వస్త్ర పరిశ్రమలో పారిశ్రామిక విప్లవం వచ్చింది. మనుషులను కాకుండా, ఉదాహరణకి గతంలో ఈ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ రాకముందు కాటన్ నుంచి కాటన్ గింజలను తీసేయాలంటే మనుషులే కూర్చొని తీసేయాల్సి వచ్చేది, కొన్ని రోజులు పట్టేది. కాటన్ నుంచి కాటన్ గింజలు అంటే పత్తి నుంచి గింజల్ని వేరు చేయటం. స్పిన్నింగ్ మ్యూల్ అనే వ్యక్తిని, ఒక యంత్రాన్ని జేమ్స్ కార్ట్ అనేవాడు స్పిన్నింగ్ మ్యూల్ కనుగొన్నాడు. అంటే ఆ స్పిన్నింగ్ మ్యూల్లో పత్తిని వేస్తే పత్తి విడిపత్తి వేరుకుపోతుంటుంది, గింజలు సపరేట్ వేరైతుంటాయి, అంటే గ్రేడింగ్ చేస్తుంటుంది. ఆ విధంగా వస్తువును ఉత్పత్తి చేసేటటువంటి అంటే ఆ పారిశ్రామిక విప్లవం రావటానికి అవకాశం వచ్చింది. దీనివల్ల వస్తు ఉత్పత్తి విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడు ఇక్కడ టాపిక్ ఏంటంటే వస్తు ఉత్పత్తి విపరీతంగా ఇంగ్లాండ్లో పెరిగిపోతుందంటే అక్కడున్న భూస్వాములంతా తమ డబ్బు మొత్తం, తన పెట్టుబడి మొత్తం దేని మీద వెచ్చిస్తున్నారు, ఇన్వెస్ట్ చేస్తున్నారంటే పరిశ్రమల మీద పెడుతున్నారు. అద్భుతమైనటువంటి పరిశ్రమలు స్థాపిస్తున్నారు ఇంగ్లాండ్ దేశంలో 1765 నుంచి. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇండస్ట్రీలు బాగా పెట్టారు, కానీ ముడి సరుకులు కావాలిగా, రా మెటీరియల్ లేకుండా వస్తువుని ఉత్పత్తి చేస్తారు. అందుకని విషయం ఏంటంటే ఇంగ్లాండులో వచ్చినటువంటి పారిశ్రామిక విప్లవం అనేది ఇంగ్లాండ్కి ఖచ్చితంగా ప్రపంచంలో ఉన్న దేశాలన్నింటినీ కూడా వలస దేశాలుగా మార్చుకోవాలనే ఆలోచన వచ్చింది. ఎందుకంటే వాడి వస్తువును ఉత్పత్తి చేయాలంటే రా మెటీరియల్ కావాలి. వాడి దేశంలో అన్నీ దొరకవు, ఏ దేశంలో అయినా ఏమైనా దొరకవు. కొన్ని దేశాల్లో కొన్ని ఉంటాయి, కొన్ని దేశాల్లో కొన్ని ఉండవు. ఇవాళ చూడండి, INDIA లో 125 కోట్ల మంది జనాభా ఉన్నారు. ఇవాళ పంచదార మన దగ్గర లేక పాకిస్తాన్ నుంచి దిగుమతి తెచ్చుకుంటున్నాం. పాకిస్తాన్కి మనకి పొద్దున్న లేతే గొడవ, కార్గిల్ యుద్ధాలని అదని ఇదని ప్రభుత్వాలు మారుతున్న గొడవలు మాత్రం సమస్యలు, సేమ్ సమస్యలు నా చిన్నప్పటి నుంచి మన చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. కానీ రాజకీయ విషయం చూసుకుంటేనేమో చేదుగా ఉంటుంది. అదే పంచదార చూడండి, మనం ఇప్పటికి కూడా పాకిస్తాన్ నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. అంటే చూడండి, రాజకీయమేమో చేదు, ఆర్థిక విషయం చూస్తేనేమో తీయగా ఉంది. ఇలా ఇంత ఈ రోజుల్లో కూడా మనం పక్క శత్రు దేశాల నుంచి పంచదార తెచ్చుకుంటున్నాం. అంటే అన్ని దేశాలు అన్ని వస్తువులకి స్వయం సమృద్ధిని సాధించకపోవచ్చు. ఆనాడు కూడా ఇంగ్లాండ్ దేశం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుంది, కానీ అన్ని వస్తువులు ఉత్పత్తికి కావాల్సిన రా మెటీరియల్ ఆ దేశంలో లేదు. అప్పుడు మన భారతదేశం లాంటి దేశాలు వాళ్ళకి ఖచ్చితంగా అవసరం. అందువల్లనే వాడికి ఆర్థిక కారణాల కోసం మన భారతదేశాన్ని దోచుకోవటం మొదలుపెట్టాడు. అంటే ఇంగ్లాండ్లో వచ్చిన పారిశ్రామిక విప్లవం అనేది మన భారతదేశాన్ని ఆర్థికంగా బ్రిటిష్ వాడు దోచుకోవటానికి అవకాశం వచ్చింది. ఎట్లా అంటే వస్తువు ఉత్పత్తి కావలసిన రా మెటీరియల్ని ఇక్కడి నుంచే తీసుకుని వెళ్తాడు. అదేవిధంగా అక్కడ వస్తువును తయారు చేసుకొని అదే వస్తువుని తీసుకొచ్చి మన INDIA లో మన ప్రజలకు అమ్మేటటువంటి పని చేశాడు. అంటే వస్తువుని ముడి పదార్థాన్ని ఇక్కడ నుంచి తీసుకుపోతాడు, అక్కడ తయారైన వస్తువుని తీసుకొచ్చి మనకే అమ్మేటటువంటి పని బ్రిటిష్ వాడు. అంటే మన భారతదేశాన్ని ఒక ప్రత్యేకంగా ఎలా అంటే ఒక విఫణి వీధి అంటారు, ఎకనామిక్స్లో విఫణి వీధి అంటారు. విఫణి వీధి అంటే ఒక మార్కెట్ లాగా వాడుకున్నాడు. ఆ విధంగా అమ్మేవాడు ఉంటాడు, కొనేవాడు ఉంటాడు మార్కెట్లో. ఆ విధంగా మన భారతదేశాన్ని మార్చాడు బ్రిటిష్ వాడు. ఇందుకోసం వాడు చేసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పని ఏందయ్యా అంటే భూమి శిస్తు విషయంలో వాడు కొత్త రకాలైన విధానాన్ని అనుసరించాడు. ఆయన అనుసరించిన విధానాల్లో ఏంటంటే ఒకటి శాశ్వత శిస్తు పద్ధతి, శాశ్వత శిస్తు పద్ధతి అని చెప్పి ఒక పద్ధతిని తీసుకొచ్చారు 1792లో. 1792లో బ్రిటిష్ వాడు తీసుకొచ్చిన పద్ధతి పేరు శాశ్వత శిస్తు పద్ధతి అని ఒక పద్ధతిని ప్రవేశపెట్టాడు. దాన్ని ఎన్నో పేర్లతో పిలుస్తారు. జమీందారీ పద్ధతి, శాశ్వత శిస్తు పద్ధతి, లేదా సూర్యాస్తమయ పద్ధతి, సూర్యాస్తమయ రికార్డులు లేదా సూర్యాస్తమయ పద్ధతి అనే పేరుతో పిలుస్తారు. అర్థమైందండి? శాశ్వత శిస్తు పద్ధతి అంటారు. దీన్ని తీసుకొచ్చినటువంటి వాడు ఎవరయ్యా అంటే కారెన్ వాలిస్.
కారిన్ వాలిస్ అనేటటువంటి వాడు బెంగాల్ ప్రాంతంలో శాశ్వత శిస్తు పద్ధతిని తీసుకొచ్చాడు. ఈ పద్ధతి ప్రకారం భూమి శిస్తు వసూలు చేయటానికి జమీందారీ విధానం అనేటటువంటి ఒక విధానాన్ని ప్రవేశపెట్టాడు. కొన్ని ఏరియాల్లో కొన్ని ఎకరాల భూమిని జమీందారులు అనేటటువంటి వాళ్ళకి అప్పచెప్పి ఆ జమీందారుల ద్వారా వ్యవసాయాన్ని మొత్తం కూడా సేద్యం చేపించి రైతుల దగ్గర నుంచి శిస్తు వసూలు చేసేటటువంటి బాధ్యత జమీందారుల ద్వారా బ్రిటిష్ వాళ్ళకి దక్కేది. ఆ విధానానికి కారిన్ వాలిస్ ప్రవేశపెట్టినటువంటి పద్ధతిని శాశ్వత శిస్తు పద్ధతి అనే పేరుతో పిలుస్తారు. ఈ పద్ధతి వల్ల ఏమైందంటే ప్రభుత్వానికి రైతుకి మధ్య జమీందారులు అనేటటువంటి ఒక మీడియేటర్లు వచ్చారు. దీనివల్ల ఏమైందంటే వ్యవసాయ రంగం అనేటటువంటిది తీవ్రంగా నష్టపోయేటటువంటి పనిచేశారు. ఎందుకంటే ప్రభుత్వానికి రైతులకి ఏం నష్టం జరుగుతుందనేటటువంటి విషయం తెలియకపోయేది. పంటలు పండుతున్నాయా, వర్షాలు పడుతున్నాయా లేదా అనేటువంటి విషయం ప్రభుత్వానికి తెలియకపోయేది. ప్రభుత్వానికి రైతుకి మధ్యలో జమీందారులు అనేటువంటి వాడు ఉండటం వల్ల ఏమైందంటే వాళ్ళు సంవత్సరానికి 5 సంవత్సరాలకో 10 సంవత్సరాలకో 30 సంవత్సరాలకో శిస్తు బ్రిటిష్ వారితో మాట్లాడుకొని ఇంత శిస్తు నేను కడతాను, ఆ ఏరియాలో శిస్తు వసూలు చేసే బాధ్యత నాకు ఇవ్వండి అని చెప్పి బ్రిటిష్ ప్రభుత్వానికి నిర్ణీత మొత్తంలో డబ్బు కట్టేవాడు. అంటే వేలంపాట పద్ధతి ద్వారా బెంగాలీ ఏరియాలో నాకు శిస్తు వసూలు చేసుకునే అధికారం ఇవ్వండి, ఆ అధికారాన్ని నేను ఉపయోగించుకుంటా మీకు ఎంత కావాలో చెప్పండి, అంత డబ్బులు ఇస్తుందని చెప్పి బ్రిటిష్ వాళ్ళకి ముందే డబ్బులు ఇచ్చి ఆ డబ్బుల్ని ఎవరి దగ్గర నుంచి వసూలు చేసుకునేవాడంటే రైతు దగ్గర నుంచి వసూలు చేసుకునేవాడు. ఇప్పుడు రైతు పంట పండినా పండకపోయినా వ్యవసాయం లాభసాటిగా ఉన్నా ఏ పరిస్థితి అయినా కూడా ఖచ్చితంగా బ్రిటిష్ వాడికి శిస్తు, జమీందారికి శిస్తు కట్టాలి. ఆ పద్ధతి వల్ల వ్యవసాయ రంగం డెవలప్ కాలేదు, రైతులు డెవలప్ కాలేదు. మధ్యలో ఎవరు డెవలప్ అయ్యారంటే బ్రిటిష్ వాళ్ళు డెవలప్ అయ్యారు. అందువల్లనే ఈ పద్ధతి అట్టర్ ఫ్లాప్ అయింది. ఈ పద్ధతిని కారిన్ వాలిస్ ప్రవేశపెట్టాడు. ఈ పద్ధతి మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన పద్ధతి ఏంటంటే ఎక్కడ పెట్టారంటే బెంగాల్ ప్రాంతంలో పెట్టారు. ఈ పద్ధతి వల్ల రైతాంగం అనేటటువంటిది చాలా ఏడవాల్సిన పరిస్థితి అయిపోయింది. ఇంకో విషయం, ఈ శాశ్వత శిస్తు పద్ధతిని జమీందారీ పద్ధతి అంటారని మేము చెప్పినాం కదా. ఈ జమీందారీ పద్ధతి వల్ల ఏమైందంటే ఈ జమీందారులని బ్రిటిష్ వాళ్ళు గైడ్లైన్స్ ఇచ్చేవాళ్ళు, మార్గదర్శకం చేసి ఏం చేశారంటే, రేయ్ మీ దేశంలో రైతులందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆహార పంటలు పండించవద్దు, ఆహార పంటలు పండించొద్దు. ఏ పంటలు పండించాలి? వ్యాపార పంటలు, వాణిజ్య పంటలు పండించాలి. ఎందుకో తెలుసా? నువ్వు ఆహార పంటలు పండిస్తే ఆహార పంటలు నాకు ఇంగ్లాండ్కి రా మెటీరియల్ ముడి పదార్థం ఎలా అవుతుంది? నువ్వు వరి పండిస్తే, గోధుమ పండిస్తే నాకు ఉపయోగపడదు.
నువ్వు INDIA లో ఖచ్చితంగా ఏం పండించాలంటే నువ్వు నాకు చెరుకు పండించు. ఎందుకో తెలుసా? ఆ చెరుకుని తీసుకెళ్ళి నేను పంచదార తయారు చేస్తా, అదే పంచదారని తీసుకొచ్చి నీకు అమ్ముతా. నువ్వు కాటన్ పండించు, ఆ పత్తిని తీసుకెళ్ళి నేను వెళ్ళి అక్కడ టెక్స్టైల్స్లో ప్రత్యేకంగా బట్టలు తయారు చేపించి అయ్యే బట్టలు తీసుకొచ్చి మీ చేనేత బట్టలకి పోటీగా నిలబడేటట్టు చేస్తాను. నువ్వు జనపనార పండించు, ఆ జనపనారని తీసుకెళ్ళి బస్తాలు తయారు చేసి మీకు పోటీగా తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతాను అని చెప్పి ప్రతిదీ కూడా మన భారతదేశంలో తేయాకు విషయం కానీ ప్రతి విషయంలో కానీ వాడు దుర్మార్గమైన విధానాన్ని అనుసరించాడు. రైతుల మీద బలవంతంగా ఒత్తిడి చేసి ఆహార పంటల్ని పక్కన పెట్టించి వాణిజ్య పంటలకు శ్రీకారం చుట్టించాడు బ్రిటిష్ వాడు. ఈ విధానం వల్ల మన భారతదేశంలో తర్వాత కాలంలో వ్యవసాయ రంగం ఎలా నష్టపోయింది, ఆర్థిక సమస్యలు ఎలా వచ్చినాయి అనేది మన నెక్స్ట్ పార్ట్లో అధ్యయనం చేద్దాం.